గుంటూరులో తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఫ్లెక్సీలపై ఎటువంటి పర్మిషన్ లేకుండా వైసీపీ స్థానిక శాసనసభ్యుడు ముస్తఫా తమ ఫ్లెక్సీలను వేయించడంతో టీడీపీ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నజీర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేయడంతో పోలీసులకు టీడీపీ శ్రేణులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. నగరపాలక సంస్థ వరకు ర్యాలీగా వెళ్లి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించి అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నసీర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ముస్తఫా ఇలాంటి నీచ రాజకీయాలు మానుకోవాలని, తెలుగుదేశం పార్టీతో పెట్టుకుంటే బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నామని తెలియజేశారు.
గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రైవేట్ సంస్థలతో మాట్లాడుకొని హోర్డింగ్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రజల్లో ఎటువంటి స్పందన లేనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా శాసనసభ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారు ఎవరైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారి హోర్డింగ్స్ ఉన్నాయో వాటి మీద తిరిగి వాళ్ళ హోర్డింగ్స్ని పెట్టడం జరిగింది. ఇదేంటని చెప్పి అడిగినటువంటి పరిస్థితులుంటే స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేషన్ సిబ్బంది ఏ ఒక్క చోట కూడా తెలుగుదేశం పార్టీ చిన్న ఫ్లెక్స్ కట్టినా కూడా తీసివేస్తున్నటువంటి పరిస్థితులు గతంలో అనేక సార్లు కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా స్పందన లేదు. ఊర్లో ఏ మసీదు దగ్గరైనా, చర్చి దగ్గరైనా, గుడి దగ్గరైనా, స్టేడియంల దగ్గరైనా, అలాగే ప్రజలు తిరిగేటువంటి అనేక చోట ఇబ్బందులు కలుగుతున్నప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు విచ్చలవిడిగా టౌన్ మొత్తం కూడా ఫ్లెక్సీలు కడుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్నటువంటి మున్సిపల్ అధికారులు, ప్రజల దొమ్ సొమ్ముతో జీతాలు తీసుకుంటున్నటువంటి అధికారులు ఈరోజు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారా, వైసీపీ తొత్తులుగా పనిచేస్తా ఉన్నారని చెప్పి అడగడం చెప్పి జరిగింది. ముఖ్యంగా ప్రైవేట్లో ప్రైవేట్ ప్లేసుల్లో కట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు ఏదైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఉన్నాయో వాటి మీద, ఆ ఫ్లెక్సీల మీద కడితే మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులకి హెచ్చరిస్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని. మీరు ఇటువంటి చౌకబారే కార్యక్రమాలు చేస్తే మీరు మా ఫ్లెక్స్ మీద పెట్టారేమో, మీ ఫ్లెక్సీలు లేకుండా చించేసేటువంటి కార్యక్రమం మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరేదో అధికారం ఉందని చెప్పి అనుకుంటా ఉన్నారేమో, మీరు మమ్మల్ని భయపెట్టాలంటే మేము కొట్టి మాట్లాడతాం, మీరు మమ్మల్ని చెదరగొట్టాలనుకుంటే మేము మిమ్మల్ని ఒత్తి ఒత్తి మాట్లాడతాం. ఎక్కడ ఒక్క అడుగు కూడా వెనకేసేటువంటి ప్రసక్తే లేదు. ఊరంతా మీరు మధ్యాహ్నం సాయంత్రం లోపల కమిషనర్ గారు కానీ, అలాగే ఏదైతే సిపి గారు కానీ ఫ్లెక్సీలు తీయకపోతే మాత్రం రేపు ఉదయం మేమే నగరం ఉన్నటువంటి ప్రజల సహకారంతో ప్రతి చోట కూడా ఆ ఫ్లెక్సీలు తొలగించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఏ మొగాడున్నాడో బయటకు వచ్చి ఆపమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.